జోష్ణ డైరీని చదివి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న సుమిత్ర అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేసేయండి. శివనారాయణ ఆఫీస్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక దశరథ్కైతే ఫోన్ చేస్తాడు. జోష్ణ రూమ్లో ఒక ఇంపార్టెంట్ ఫైలు ఉంది. ఆ ఫైల్ని వెంటనే తీసుకొని ఆఫీస్కి రాని దశరథ్కి ఫోన్ చేస్తాడు. నేను ఇప్పుడే బయటికి వచ్చాను నాన్న, ఆ ఫైల్ని నేను కార్తీక్ చేత పంపిస్తాను అని కార్తీక్కి దశరథ ఫోన్ చేసి జోష్ణ రూములో ఒక ఇంపార్టెంట్ ఫైల్ ఉంటుంది, టేబుల్ మీద ఎక్కడో పెట్టానని చెప్పింది. ఆ ఫైల్ని వెంటనే నువ్వు తీసుకొనిరా, మీ అత్తయ్యని అడుగు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక కార్తీక్ అయితే వెళ్ళి సుమిత్రని చిన్న మేడం గారి గదిలో ఏదో ఫైల్ ఉంటుందంట, వెళ్ళి తీసుకురండి మేడం, అర్జెంటుగా సార్ అయితే ఆఫీస్కి తీసుకురమ్మన్నారు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే జోష్నా గదికి వెళ్తుంది. ఇక జోష్నా గదికి వెళ్ళి ఫైల్ అయితే తీయబోతూ ఉంటుంది. అలా ఫైల్ తీయబోతూ ఉండగా ఇంతలో ఇక జోష్నా అయితే కంగారు పడుతూ వచ్చేస్తుంది. మమ్మీ ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే, మీ డాడీ ఏదో ఫైల్ పంపించమని అడిగారు, ఫైల్ కోసం వెతుకుతున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఆ ఫైలు నేను ఇస్తానులే మమ్మీ, నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటుంది జోష్న. ఎందుకు అంత కంగారు పడుతున్నావు నువ్వు అని సుమిత్ర అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే మమ్మీ, నువ్వు బయటికి వెళ్ళు అని అంటూ ఉంటుంది జోష్న. ఫైల్ ఇవ్వడానికి నేను బయటికి వెళ్ళాల్సిన అవసరమేముంది అని సుమిత్ర అడుగుతూ ఉంటే, ఏంటి మమ్మీ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నావు, నేను ఫైల్ తీసుకొని వస్తాను, ఇదిగో ఇదే ఫైలు అని ఫైల్ అయితే సుమిత్ర చేతికి ఇస్తుంది. అలా ఫైల్ సుమిత్ర చేతికి ఇచ్చి బావకి ఇచ్చేసాయి, ఆఫీస్కి తీసుకువెళ్తాడు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా సుమిత్ర అయితే జోష్న ఎందుకు ఇంత కంగారు పడుతుంది అని అనుకుంటూ ఆ ఫైల్ అయితే కార్తీక్ చేతికి ఇస్తుంది. అలా కార్తీక్ చేతికి ఫైల్ ఇచ్చిన తర్వాత సుమిత్ర అయితే జోష్న ఎందుకో కంగారు పడుతుంది, విషయం ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ జోష్న గది దగ్గరికి అయితే వెళ్తుంది. అమ్మయ్య, మమ్మీ డైరీ ఎక్కడ చూసిద్దా అని చాలా భయమేసింది. తాతయ్య ఫోన్ చేసి చెప్పమట్టి సరిపోయింది. నీ దగ్గర ఉన్న ఫైల్ని కార్తీక్కి తీసుకురమ్మని చెప్పాను, మీ అమ్మ ఫైల్ ఇస్తుందిలే అని తాతయ్య చెప్పారు. అప్పటికప్పుడు వచ్చాను కాబట్టి ఫైల్ దగ్గర ఉన్న నా డైరీని మమ్మీ చూడలేదు. ఒకవేళ ఈ డైరీని చూస్తే నా గురించి నిజాలన్నీ కూడా తెలిసిపోతాయి అని జోష్న అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఎందుకు తన డైరీని నేను చూస్తే తన గురించి నిజాలేవో తెలిసిపోతాయని జోష్న కంగారు పడుతుంది. అసలు ఆ డైరీలో తన గురించి నేను తెలుసుకునే నిజం ఏమి దాగుంది అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. అసలు ఈ డైరీ ఎవరు చదివినా కూడా ప్రమాదమే, ముఖ్యంగా గ్రానీ చదివినా కూడా ప్రమాదమే. అసలు ఈ డైరీయే లేకుండా చేస్తే అని వెంటనే డైరీని తీసుకొని గార్డెన్లోకి అయితే వస్తుంది. గార్డెన్లోకి వచ్చి ఇక డైరీని తగలబెట్టేస్తుంది. అది చూసి సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు జ్యోత్స్న ఏం చేస్తుంది, ఎందుకు డైరీని కాల్చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక జ్యోత్స్న డైరీ పూర్తిగా కాలకముందే అక్కడి నుంచి తనైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోవడంతో ఇక సుమిత్ర అయితే ఇక గబగబా వచ్చి ఆ డైరీని కాలకుండా ఆపేస్తుంది. దాంట్లో కొన్ని పేజీలు అయితే కాలిపోతాయి, కొన్ని పేజీలు అయితే అలాగే ఉంటాయి. అప్పుడే ఇక అసలు ఈ డైరీలో ఏముందో తెలుసుకోవాలి అని డైరీని ఓపెన్ చేస్తుంది. అలా డైరీని ఓపెన్ చేసిన తర్వాత కార్తీక్ అయితే దీప మెడలో తాళి కట్టిన రోజు ఎంతో ఆవేదనతో డైరీ అయితే రాసుకుంటుంది. మా బావని పెళ్లి చేసుకోవాలని చిన్నప్పటి నుంచి అనుకున్నాను, కానీ బావ దీప మెడలో తాళి కట్టి నాకు తీరని అన్యాయం చేశాడు, తీరని ద్రోహం చేశాడు అని ఏడుస్తూ రాసుకుంటుంది. అది చూసి సుమిత్ర జాలి పడుతుంది. తర్వాత నా జీవితంలో అన్నీ కూడా అనుకోని సంఘటనలే ఉన్నాయి. నా జీవితంలో నాకు ఊహించని సంఘటన అయితే ఎదురైంది. అసలు నేను నా జీవితం ఇలా ఉంటుందా అని కూడా నేను ఎప్పుడూ కూడా ఊహించలేదు. అంత ఊహించని సంఘటన నా జీవితంలోకి వచ్చింది అని అంటూ రాసుకుంటుంది. అప్పుడే ఇక ఏమై ఉంటుంది, అసలు తన జీవితంలోనే ఊహించని సంఘటన ఏం జరిగింది అని అనుకుంటూ చదువుతూ ఉంటుంది. నేను సుమిత్ర దశరథల కూతుర్ని కాదు, నేను పారిజాతం కొడుకు దాసు కూతుర్ని అని రాస్తుంది. అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. నన్ను చిన్నప్పుడే గ్రాని ఈ ఇంటికి మహారాణిని చెయ్యాలని, ఈ ఇంటికి వారసురాల్ని చెయ్యాలని సుమిత్రకి పుట్టిన బిడ్డని ఎక్కడికో పంపించేసి నన్ను సుమిత్ర ఒడిలో పడుకోబెట్టి దాసు కూతురు పుట్టుకతోనే చనిపోయిందని సృష్టించింది. దాంతో నేను ఇంటి మహారాణినయ్యాను. గ్రాని ఈ పని చేసినందుకు నాకు హ్యాపీగానే ఉంది. ఎక్కడో పేదరికంలో బ్రతకాల్సిన నేను ఇక్కడ మహారాణిలా కోటీశ్వరలాగా అన్ని హోదాలతో అన్ని సౌకర్యాలతో పెరిగాను. కానీ ఎప్పుడైతే నేను దాసు కూతుర్నని తెలిసిందో ఒక్క క్షణం నా గుండె ఆగిపోయినంత పని అయింది.
తరువాత ఇక అసలు ముందు దీపని మా బావని విడదీయాలని, దీప మీద ఉన్న అభిమానాన్ని ఎలాగైనా సరే మమ్మీ మనసులో నుంచి చెరిపేయాలని దీప మీద మా మమ్మీకి ఒక బ్యాడ్ ఒపీనియన్ వచ్చేలాగా చేశాను. ఆ గౌతమ్ చెడ్డవాడని తెలిసినా సరే నేను నిశ్చితార్థానికి ఒప్పుకొని దీపే నిశ్చితార్థం ఆపేలా చేశాను. ఇవన్నీ కూడా చేసినా సరే బావ నుంచి దీప విడిపోయే ప్రసక్తే లేదని చెప్పేసింది. ఎన్నో నాటకాలు ఆడాను, అయినా సరే తను టిఫిన్ బండిని తగలపెట్టించి రౌడీల్ని పంపించి కొట్టించి చంపించాలని చూసినా సరే అస్సలు కూడా దీప మాత్రం బావని వదిలిపెట్టలేదు. కన్న తండ్రైన దాసు నేను ఇంటి వారసురాల్ని కాదని ఎక్కడ చెప్పేస్తాడని ఆ కన్న తండ్రిని కూడా నేనే చంపాలని చూశాను. అయినా నా దురదృష్టమేంటో ఆ దాసు బ్రతికేశాడు అని అంటూ ఇక ఆ డైరీలో అయితే రాసేస్తుంది. అది చదివి ఇక తనకి కళ్ళు తిరిగిపోతాయి సుమిత్రకైతే. ఆ తర్వాత అసలు ఇంటి వారసురాలు ఎవరో దాసు నాకు చెప్పినప్పుడు నా గుండె ఆగిపోయినంత పనయింది. అసలు ఆ మనిషి ఇంటి వారసురాలు ఎలా అవుతుందా అని ఒక్క క్షణం నా గుండె ఆగిపోయింది. అసలు ఇంటి వారసురాలు అని అంటూ ఇక అక్కడ మాత్రం ఆ పేజీలన్నీ కూడా కాలిపోతాయి. దీపే తన కూతురని సుమిత్ర అయితే తెలుసుకోలేదు. ఇక పేజీలు కాలిపోవడంతో నా కూతురు ఎవరు, అసలు ఈ ఇంటి వారసురాలు ఎవరు అని పేజీలు అయితే తిరిగేస్తూ ఉంటుంది. కానీ పేజీలు తగలబడిపోవడంతో ఏమీ కూడా ఉండవు. అంటే జోష్ణ నా కన్న కూతురు కాదు, జోష్ణ ఇంత దుర్మార్గురాలా, నేను అసలు ఊహించలేదు. అప్పటికి ఆయన చెప్తూనే ఉన్నారు జోష్ణ తప్పు చేస్తుందని, అయినా కూడా నేను నమ్మలేదు. దీపే తప్పు చేసిందని నేను దీపని అపార్థం చేసుకున్నాను అని అనుకుంటూ అప్పుడే ఇక ముందు నా కూతురెవరో దాసుని అడిగి తెలుసుకోవాలి అని సుమిత్ర అయితే అనుకుంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.